ఏదో ఒక యాంగిల్లో, ఏదో ఒక కోణంలో, ఏదో ఒక క్షణంలో ఈ ఈర్ష్య వచ్చి తీరుతుంది, ముఖ్యంగా ఆడవారికి. అది జన్మతః హక్కు మనకి. కానీ మన సంస్కారం, మన బ్రెయిన్ మనని తక్కువ, దాన్ని ఎలా మినిమైజ్ చేసుకోవాలి, దాన్ని మనం ఎలా అడ్డుకుని మనం ఎదగాలి అనేది మనకు మన విచక్షణ, మన సంస్కారం నేర్పిస్తుంది. పొద్దున్నే లేపుతారు, అబ్బా ఏందమ్మా పరీక్షలు అయిన తర్వాత కూడా ఏంది గోర, పరీక్షలు అయిపోతే తొమ్మిదింటి దాకా పడుకోమని ఎవరన్నా చెప్పారా మీకు? కాదు కదా. కానీ అమ్మ లేపితే కోపం, తొమ్మిదింటికి ఏడింటికి ఇంకా ఏడే కదా, ఇంకా ఎనిమిదే కదా. ఇండిసిప్లిన్ చాలా ఇష్టంగా ఉంటుంది. కానీ this leads to rupture your life. మీకు తెలియకుండానే మీ జీవితం చాలా వెనక్కి జరుగుతూ ఉంటుందన్నమాట. Every activity needs discipline. తప్పకుండా డిసిప్లిన్ ఉండి తీరాలి ప్రతి యాక్టివిటీలో కూడా. డిసిప్లిన్కి పెద్ద పీట ఎవరైతే వేస్తారో వాళ్ళ లైఫ్, మీరు చిన్న పోస్ట్, క్లర్క్ పోస్ట్ చేయండి, లేకపోతే ఏమన్నా చాలా ఇంకా ఏమన్నా అటెండర్ పోస్ట్ చేయండి, their life will be flourish definitely. తప్పకుండా ఎదుగుతారు వాళ్ళ జీవితంలో, మానసికంగా కూడా ఎదుగుతారు. దీనికి ఒక చక్కటి ఉదాహరణ చెప్పుకుందాం మనం. Next most important is direction. ఎవరో ఒకళ్ళు డైరెక్షన్ ఇవ్వాలి. దిక్సూచి లేకుండా వెళ్తే నావ ఒడ్డుకు చేరుతుందా? దాని గమ్యాన్ని చేరుకుంటుందా? మనకు కూడా అంతే, మన జీవితం కూడా నావ లాంటిదే. దిక్సూచి అనేది కంపల్సరీ మనకి ఉండాలి. మరి ఏంటి దిక్సూచి? ఎవరు మనకి దిక్కు చూపిస్తారు? కనిపించిన వాళ్ళు నాకు డైరెక్షన్ ఇవ్వండి. No, you should take one person. అది మీ ఫాదర్ ఎడ్యుకేటెడ్, మీ ఫాదర్కి బాగా అవేర్నెస్ ఉంటే, ఫాదర్, మదర్, బ్రదర్, మన ఫ్యామిలీలో ఎవరన్నా అవేర్నెస్ ఉంటే నెక్స్ట్ ఏం చదవాలి, నెక్స్ట్ ఎటు వెళ్ళాలి, నేను ఈ పాత్ ఎంచుకున్నాను, ఇటు నుంచి ఇటు వెళ్ళాలంటే నేను ఏం పరీక్షలు రాయాలి, ఇలాంటివి చెప్పటానికి మన ఫ్యామిలీలో ఎవరు ఉన్నారో లేదో ఫస్ట్ చూసుకోండి. వాళ్ళు లేరు మనకి అవైలబుల్గా, మన కుటుంబంలో ఎవరు లేరు, you take the help of a teacher. మన టీచర్ని చూడండి, మీ టీచర్స్లో ఐదారు సబ్జెక్ట్స్ ఉంటాయి. ఏ టీచర్ అయితే మీకు చెప్తారు, మేడము నేను ఏ టైంలో కాల్ చేసినా మేడం నాకు డైరెక్షన్ ఇస్తారు అనే టీచర్ని you should select. Life long a teacher definitely helps the students. ఏ టైంలో మీరు కాల్ చేసినా తనకు తెలియకపోయినా విషయం తెలుసుకుని చెప్పేది టీచర్.
లేకపోతే నేను యూపీఎస్సి ఎగ్జామ్స్ చేయాలనుకుంటున్నాను, దానికి ఏంటి ప్రొసీజర్ ఏంటి, ఎట్లా వెళ్ళాలి, ఇవన్నీ చెప్పాలి అంటే మరి మనకి ఎవరో ఒకరు కొంచెం ఉండాలి కదా, మన పీర్ లెర్నింగ్, పీర్ గ్రూప్ కాకుండా. అందుకని కంపల్సరీ డైరెక్షన్ ఇవ్వటానికి మీ లైఫ్లో you choose one person or two persons to give direction. Discipline వచ్చేసింది, మీకు దిక్సూచి డైరెక్షన్ ఇచ్చేసే వాళ్ళు వచ్చేసారు. ఇంకా బాగా పెద్దవాళ్ళు ఎక్కువ చేయమనేది మీకు అస్సలు నచ్చంది హార్డ్ వర్క్. కష్టపడు కష్టపడు కష్ట అబ్బబ్బబ్బా ఏందమ్మా బాబు స్మార్ట్ వర్క్. స్మార్ట్ వర్క్ చేయటం కూడా నేర్చుకోవాలి, కంపల్సరీ స్మార్ట్ వర్క్ నేర్చుకోవాలి. Okay, I not going to examples of hard work and smart work, will discuss later. ఈ హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ ఉండాలి, కంపల్సరీ డిసిప్లిన్ ఉండాలి, డైరెక్షన్ ఉండాలి. And you should avoid some C's. కొన్ని సీలను అవాయిడ్ చేయాలి. A B C, C for cat. A seal avoid చేస్తానే ఉంటారు, రోడ్డు ఎమ్మటి ఇలా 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 కొడతారు. నాకైతే ఆ ఎదురు గుంటలో ఏడబడిపోతారు అని భయం వేస్తూ ఉంటుంది. Chatting chatting, what chatting you are doing? Chatting, cell, twenty four hours cell మనకి, ట్వంటీ ఫోర్ అవర్స్. పడుకున్న తర్వాత కూడా అమ్మో అంటే దుప్పటి కప్పుకుని దుప్పట్లో కూడా సెల్ పెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు. Cell, chatting, cinema. ఎందుకు సినిమాని ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు మేడం అంటే, your age is an attractive age, you attract towards love and other hurdles of your life. మీరు దాన్ని రాంగ్ యాంగిల్లో తీసుకుంటారు అనే ఉద్దేశంతో సినిమాలు చూడొద్దంటారు అంతే. సినిమాలో ఉన్న పాజిటివ్ ఎండ్ తీసుకున్నారనుకోండి, then you can watch the movie nicely. కానీ ఈ సినిమాలో అవి చూడరు. ఏం డ్రెస్ వేసుకుంది అలాంటి డ్రెస్ కొనుక్కుంటే బాగుండు, ఏమి నగలేసుకుంది ఆ అమ్మని ఆ నగ చేయించమంటే బాగుండు, నిజంగా కాలేజీలో ఇలాగే ఉంటుందా, ఇలాంటి అన్ని బ్రెయిన్లో రింగర్ అవుతా ఉంటాయి. అందుకని మూవీస్ చూడొద్దు అంటారు అంతే. పేరు మీరు మూవీస్ చూస్తే పేరెంట్స్కి ఏమి ఏమీ అయిపోదు, మీ భవిష్యత్తు కోసం ఆ దాన్ని అవాయిడ్ చేయమంటారు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. అంటే మెచ్యూర్డ్ థింకింగ్ ఒక స్టేజ్కి వెళ్ళి విలేజ్ని డెవలప్ చేయటం, కానీ వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి చేశాడు. ఇంకా సరే, నచ్చిన పాయింట్, నచ్చని పాయింట్
ఊరిని మధ్యలో ఊరిని ఊరిని వదిలి వాళ్ళు విలేజెస్.
ఎవరు వెళ్ళిపోతారు? విలేజర్స్ ఊరు వదిలి వెళ్ళిపోవటం నచ్చలేదు. Very good. ఇంకా నేను ఇలాగే ఒక స్టూడెంట్ని అడిగాను, ఒక బాయ్, ఆ సమాజానికి మంచి పాయింట్ అది. మనకి తోచినంత, మనకి వంద రూపాయలు ఉంటే పది రూపాయలు దానం చేయండి, ఐదు రూపాయలు దానం చేయండి. మనకి వెయ్యి రూపాయలు ఉంటే పది వంద రూపాయలు దానం చేయండి. అది ఇంపార్టెంట్. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఒక బాబుని అడిగితే ఒక అబ్బాయి నాకు చెప్పాడు, ఇంటర్మీడియట్ అబ్బాయిని అడిగాను, శ్రీమంతుల్లో నీకు నచ్చని పార్ట్ ఏంటి అని అడిగితే, జగపతి బాబు ఊరి వాళ్ళు తిట్టారని మధ్యలో వాళ్ళని కష్టంలో వదిలేసి వెళ్ళిపోవటం నాకు నచ్చలేదు. అసలు ఎవరన్నా ఆ యాంగిల్ ఆలోచించామా? That is a matured student thinking. Violence, they are taking violence. అది మగపిల్లలు ఎక్కువ వైలెన్స్ తీసుకుంటారు. ఇంకొక టీనేజ్లో ఇంకో లక్షణం ఉంది, చెప్తాను, మర్చిపోయాను చెప్పటం. మన కాన్సన్ట్రేషన్ అంతా పక్కన వాళ్ళ దగ్గర కామెంట్ చేయడంలోనే ఉంటాం. టీచర్ అక్కడ చెప్తా ఉంటారు, ఇక్కడ ఎవరో ఒకరితో గొణుగుతా ఉంటాం. అది మన కామన్ క్యారెక్టర్, గొనగటం ఎక్కువ ఆడపిల్లల దగ్గరే ఉంటుంది. Okay, that is the most thing. అదొకటి మనం వదిలిపెట్టేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. I'm in teenage, I should stop all these things అనేది. Discipline, direction, hard work, smart work, and you should get away aware from C's, cell, chatting, cinemas. ఇంకొక ఇంపార్టెంట్ విషయము, మీ నాలెడ్జ్ ఏంటి అనేది మీరు గ్రహించాలి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. మా అన్నయ్య డాక్టర్ అయ్యాడు, నేను కూడా డాక్టర్ అవ్వాలి. మా పెద్దమ్మ కూతురు ఇంజనీర్ అయ్యారు, నేను ఇంజనీర్ అవ్వాలి. పక్కింటి వాళ్ళందరూ ఇంజనీర్లు అయ్యారు, మా నాన్న నన్ను ఇంజనీర్ అవ్వమన్నాడు, నేను ఇంజనీర్ అవ్వాలి. That is not right. పేరెంట్స్కి అది రైట్ కాదు, మీకు అది రైట్ కాదు. ప్రతి ఒక్క మనిషికి ఎక్కడో ఒక ఇన్నర్ స్కిల్, ఇన్నర్ టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ఏంటి అని కరెక్ట్గా గుర్తించే వాళ్ళు టీచర్స్, రియల్ టీచర్స్. ఆ టీచర్స్ని మనము మన మన చెప్తే ఓకే, చెప్పకపోతే మనల్ని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. నాలో ఏంటి ప్లస్ పాయింట్, నేను దేంట్లో చాలా అందరికంటే నార్మల్ కంటే నేను ఎక్కువగా ఉన్నాను అని మనం ఆలోచించి ఆ పాజిటివ్ క్యారెక్టర్కి సంబంధించిన జాబ్ వైపు, ప్రొఫెషన్ వైపు మనల్ని మనం నడిపించుకోవాలి. Knowledge within us, skill within us. Identify చేసుకోక లేకపోవటం మన అవివేకం అని చెప్తున్నాను. ఎవ్రీ నాలెడ్జ్, ప్రతి పర్సన్కి ఎంతో కొంత in inner talent, inner skill ఉంటుంది. కంపల్సరీ మనం ఐడెంటిఫై చేసుకుని తీరాలన్నమాట.
చేసుకుని ఎవరో ఒకళ్ళు ఏదో ఒక టైంలో అంటారు, అబ్బా నీ హ్యాండ్ రైటింగ్ భలే ఉంటుంది అబ్బా, నువ్వు భలే పాడతావబ్బా, ఇలా చెప్తా ఉంటారు. అబ్బా నువ్వు నువ్వు జడలు భలే వేస్తావు అబ్బా, నీ డ్రెస్ సెన్స్ భలే ఉంటుంది అబ్బా, నీ కలర్ కాంబినేషన్ బాగుంటుంది అబ్బా. ఇలా somebody will give you frequently one common suggestion, common appreciation. మనం అది జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటే ఓ బాగా కలర్ కాంబినేషన్ చేయగలుగుతుంది, బాగా డిజైన్ చేయగలుగుతుంది. అద్దకం, డ్రెస్ అద్దకం కదా, అంటే డిజైనింగ్ వైపు వెళ్ళాలన్నమాట. బాగా జడలు వేయగలుగుతుంది, డ్రెస్ డిజైన్ గీయగలుగుతుంది, ఫ్యాషన్ డిజైనింగ్ వైపు వెళ్ళాలి. We should we should think about our inner talent. అంతేగాని మనకు తెలియకుండా మూసలో కొట్టుకుంటూ ఇంజనీర్లు, డాక్టర్లు, పక్కింటాళ్ళు, ఎదురింటాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, రిలేటివ్స్ ఆ ఊబిలోకి వెళ్ళకూడదు. పదేళ్లలో మొత్తం అన్ని దేశాల్లో కేఎఫ్సి వచ్చేసింది. ఎంత వయసులో వచ్చింది ఆయనకి సక్సెస్? అరవై మూడు. అరవై ఒకటిలో మొదలు పెట్టాడు, అరవై మూడులో సక్సెస్ వచ్చింది. మనం ఎంత ఏజ్లో ఉంటాం టెన్త్ రిజల్ట్స్ అప్పుడు? ఫిఫ్టీన్. దానికి నిరుత్సాహం అవసరమా? ఆలోచించండి, అస్సలు అక్కర్లేదు. చాలా ఉంది సక్సెస్ అవ్వటానికి మనకు చాలా టైం ఉంది.